ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మనము ఒలీవ కొండ మీద ఉన్నాము. ఈ ఒలీవ కొండ మీద నుండి ఇది యేసయ్య ఆరోహణమై పరలోక పట్టణానికి వెళ్ళినటువంటి స్థలం. ఈ స్థలము ఇదిగో ఎదురుగా కారు పోతుంది. దాని ఎదురుగా మనం చూసినట్లయితే అది మోరియా కొండ, అంటే అబ్రహాము గారు తన కుమారుని బలిగా ఇవ్వబోయినటువంటి ఆ స్థలం అది. అలాగే ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళినట్లయితే అది పరలోక ప్రార్థన నేర్పించినటువంటి స్థలము. ఇప్పుడు మనము ఆ స్థలంలోకి వెళ్ళబోతూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క పరలోక ప్రార్థన నేర్పించినటువంటి ఈ స్థలంలో శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా మాకు కూడా ప్రార్థన నేర్పించు, యోహాను తన శిష్యులకి ప్రార్థన నేర్పించినట్టుగా అని అడుగుతారు. అప్పుడు యేసయ్య, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకములో ఎలాగ నెరవేరునో భూమి మీద నెరవేరునుగాక, మా అనుదినాహారం మాకు దయచేయము, మా ఎడల అపరాధము చేయవారిని మన్నించినట్లుగా మా అపరాధము క్షమించుము అని యేసయ్య శిష్యులకి ప్రార్థన నేర్పించిన ప్రాంతంలో మనం వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు ఇదిగో ఈ ప్రాంతం చాలా సుందరంగా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ప్రార్థన యేసయ్య నేర్పించినటువంటి స్థలం ఇదే. ఈ స్థలాన్ని మనం చూస్తున్నాం, ఈ స్థలంలో మనం సంచరిస్తూ ఉన్నాం, ఈ స్థలాన్ని మనం చూస్తూ ఉన్నాం. తరచుగా యేసయ్య ఈ ప్రాంతానికి తన శిష్యులతో వచ్చి అనేక సార్లు ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ప్రాంతం చాలా బాగుంటుందండి. ఒక మంచి తోట ఇది, ఒక పూల తోట, చాలా పెద్ద గ్రౌండు, పెద్ద రాయి ఉంది ఇక్కడ. ఆ రాయి మీద కూర్చొని, ఆ బండ మీద కూర్చొని ఆయన ప్రార్థన చేసుకునేవాడని అక్కడ గైడు మనకు తెలియజేశాడు. అక్కడ శిష్యులు కూడా ఆ బండ పక్కనే కూర్చొని ప్రార్థన చేసుకునేవాడు. ఇక్కడే పరలోక ప్రార్థన రాయబడి ఉంది. అన్ని భాషల్లో కూడా పరలోక ప్రార్థన రాయబడి ఉంది. అది కూడా ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఇదిగో ఈ ప్రాంతంలోనే పరలోక ప్రార్థన అన్ని భాషల్లో కూడా రాయబడి ఉంది ఇంచుమించుగా. అలాగే దీని పక్కనే ఒక అరుగులాగా మనకు కనిపిస్తుంది. ఈ అరుగు మీద యేసయ్య ప్రార్థన చేసుకునేవాడు. అక్కడే శిష్యులు కూడా ప్రార్థన చేసుకునేవాళ్ళు. చాలా చక్కగా చాలా బాగుంటుంది. కానీ ఇది చాలా డౌను. ఈ యొక్క ఒలీవ కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు అక్కడి నుండి ఇంకా చాలా చాలా డౌన్గా మనం లోపలికి వచ్చినప్పుడు ఇదిగో ఈ ప్రాంతం అయితే వస్తుంది. ఇక్కడ ఒక పెద్ద చర్చి కూడా కట్టున్నారు. కాబట్టి ఈ పక్కనే పరలోక ప్రార్థన నేర్పించిన స్థలం. మేము అదంతా కూడా తిరిగి అలసిపోయి ఇదిగో ఇక్కడికి వచ్చి కూర్చొని పాస్టర్ గారు మాకు కూడా ఒక వీడియో ఫోటో తీయమన్నప్పుడు నేను వాళ్ళందరికీ కూడా వీడియో తీస్తూ ఫొటోస్ కూడా వీరికి తీశాను. ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా మేమున్నాము. చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే ఇది యేసయ్య పరలోక ప్రార్థన నేర్పించినటువంటి ప్రాంతము ఈ ప్రాంతం. కాబట్టి మా అందరికీ ఒక హృదయం ఒక పులకరింపులో, హృదయం ఒక తెప్పరిల్లినట్లుగా ఆనందముతో సంతోషముతో మీ అందరం కూడా ఇక్కడ కూర్చొని ఇదిగో దేవునికి ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకున్నాం. ఈ పాట కూడా మీరు వినండి. మేము ఇక్కడి నుండి బయలుదేరి మోరియా కొండ దగ్గరికి బయలుదేరుతున్నాం. అంటే సొలొమోను గారు కట్టినటువంటి మందిరం ఉన్న దగ్గరికి, ఏడుపుల గోడ ఉన్నటువంటి దగ్గరికి మేము బయలుదేరుతున్నాం. అది చాలా డౌన్ ప్రాంతం. ఇది ఒలీవ కొండ, చాలా ఎత్తైనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఇక్కడి నుండి దిగుతూ ఉన్నప్పుడు జారి పడతారేమో జాగ్రత్త అని మమ్మల్ని హెచ్చరిస్తూ గైడ్ గారు వచ్చాడు. ఇక్కడికంటే ఇంకా డౌన్కి మేము వెళ్ళబోతూ ఉన్నాము. ఆ డౌన్ని మరొకసారి ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పెట్టున్నాను. కాబట్టి ఇది చాలా డౌన్ ప్రాంతం. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన ప్రాంతం. ఇస్రాయేల్ దేశంలో మోరియా కొండ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన ప్రాంతం, చాలా పరిశుద్ధమైన ప్రాంతం, ఏడుపుల గోడ ఉన్నటువంటి ప్రాంతం. సొలొమోను గారు కట్టిన గోడ అదొక్కటే మిగిలింది. ఇప్పుడు సొలొమోను గారు కట్టినటువంటి ఆ మందిరం అనేది పడగొట్టబడి ఇప్పుడు మసీదు ఉంది అక్కడ. డోమ్ ఆఫ్ the rock అనే పేరుతో మసీద్ అయితే ఉంది అక్కడ. కాబట్టి దేవుని మందిరం ఒక రోజున ఈ ప్రాంతంలో కట్టబడుతుంది. కట్టబడినప్పుడు ఇదిగో ఖచ్చితంగా యేసయ్య పరలోక పట్టణం నుండి దిగివచ్చి తన బిడ్డలకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక రాజ్యానికి తీసుకొని పోతాడని ఒక మంచి, ఒక గొప్ప శుభవార్త అయితే మనకు తెలియజేయబడింది. ఇక్కడ కొన్ని ఆటోలు లాంటివి వస్తున్నాయి. ఎందుకంటే దిగలేనటువంటి వాళ్ళని ఎక్కించుకొని ఆ కిందకి డౌన్కి వెళ్తారు. ఇక్కడే యేసయ్య తన గాడిద మీద ఎక్కి ఆయన దిగినటువంటి ప్రాంతం కూడా ఈ ప్రాంతమే. ఈ ప్రాంతంలోంచి చాలా డౌను ఆ మోరియా కొండకెళ్ళి ఆ దేవుని మందిరంలో క్రయ విక్రయములు చేస్తున్న వారి గువ్వలను పడదోసి అక్కడున్నటువంటి మందిరంలో ఆయనన్న మాట, ఇదిగో ఇది నా మందిరం, ప్రార్థనా మందిరం, దీనిని మీరు దొంగల గృహ చేశారని యేసయ్య చెప్పాడు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇదిగో మొరియా కొండ, అక్కడ డోమ్ ఆఫ్ the rock అనేటువంటి మసీదుని చూస్తున్నాం. ఆ ప్రాంతంలోనే దేవుని మందిరం ఉండేది. ఉన్నటువంటి దేవుని మందిరాన్ని నెబుకద్నెజరు రాజు వచ్చి ఆ మందిరాన్ని పడగొట్టి ఇక్కడ ఉన్నటువంటి బంగారము నగలు కూడా వారి దేశానికి, బబులోను దేశానికి తీసుకోపోయినాడు ఈ ప్రాంతం నుండి. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు మరలా వచ్చి మందిరాన్ని కట్టారు, మరలా కూడా పడగొట్టబడింది. యేసయ్య రోజుల్లో కూడా హేరోదు రాజు మందిరాన్ని కట్టాడు. ఆ తర్వాత యేసయ్య చెప్తాడు, ఇక్కడ రాయి మీద రాయి ఉండకుండా పడిపోయే రోజులు వస్తాయని. అలాగే పడిపోయింది. ఇదిగో ఇప్పుడైతే ఇక్కడ మసీదు కట్టున్నారు. ఇక్కడ సొలొమోను గారు కట్టినటువంటి ఒకే ఒక్క గోడ ఉంది, అది ఏడ్పుల గోడ. ఎప్పుడు దేవుని మందిరం కడతారని ఇశ్రాయేలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను. Praise the Lord. Hallelujah.